గుండు కిందిల్లైనా బండా మరుగైనా బండా మరుగైనా బండా మరుగున గంటి బాధల్లా వడితి బాధల్లా వడితి. నిను గంటి కుశలవులా నిను బాధల్లా వడితి నిను బాధల్లా వడితి. అడవిలా ఇల్లురా అయ్యా ఎడువాకు అయ్యా ఎడువాకు. భూత గజ్జెలు తెచ్చు బుడిగిల్లు తెచ్చు బుడిగిల్లు తెచ్చు. భూతాత దశరథ వచ్చేవు కుండు వచ్చేవు కుండు. భూత గజ్జెలు ఏవి బుడిగిల్లు ఏవి బుడిగిల్లు ఏవి. భూతాత దశరథ ఏడే మాయమ్మ ఏడే మాయమ్మ. నీకు నిద్రారాక నాకు పొద్దు పోక నాకు పొద్దు పోక. వట్టి లాలి పాట పాడుతున్నా కొడుకా పాడుతున్నా కొడుకా. గుండు కిందిల్లైనా బండా మరుగైనా బండా మరుగైనా బండా మరుగున గంటి బాధల్లా వడితి బాధల్లా వడితి. నిను గంటి కుశలవులా నిను బాధల్లా వడితి నిను బాధల్లా వడితి. అడవిలా ఇల్లురా అయ్యా ఎడువాకు అయ్యా ఎడువాకు. కాళ్ళ గజ్జెలు తెచ్చు కంట్లమ్ము తెచ్చు కంట్లమ్ము తెచ్చు. కన తండ్రి రాఘవుడు వచ్చేవు కుండు వచ్చేవు కుండు. కాళ్ళ గజ్జెలు ఏవి కంట్లమ్ము ఏవి కంట్లమ్ము ఏవి. కన తండ్రి రాఘవుడు ఏడే మాయమ్మ ఏడే మాయమ్మ. నీకు నిద్రారాక నాకు పొద్దు పోక నాకు పొద్దు పోక. వట్టి లాలి పాట పాడుతున్నా కొడుకా పాడుతున్నా కొడుకా. గుండు కిందిల్లైనా బండా మరుగైనా బండా మరుగైనా బండా మరుగున గంటి బాధల్లా వడితి బాధల్లా వడితి. నిను గంటి కుశలవులా నిను బాధల్లా వడితి నిను బాధల్లా వడితి. అడవిలా ఇల్లురా అయ్యా ఎడువాకు అయ్యా ఎడువాకు. పిల్ల గజ్జెలు తెచ్చు పిడికిల్లు తెచ్చు పిడికిల్లు తెచ్చు. పినతండ్రి లక్ష్మణుడు వచ్చేవు కుండు వచ్చేవు కుండు. పిల్ల గజ్జెలు ఏవి పిడికిల్లు ఏవి పిడికిల్లు ఏవి. పినతండ్రి లక్ష్మణుడు ఏడే మాయమ్మ ఏడే మాయమ్మ. నీకు నిద్రారాక నాకు పొద్దు పోక నాకు పొద్దు పోక. వట్టి లాలి పాట పాడుతున్నా కొడుకా పాడుతున్నా కొడుకా. గుండు కిందిల్లైనా బండా మరుగైనా బండా మరుగైనా బండా మరుగున గంటి బాధల్లా వడితి బాధల్లా వడితి. నిను గంటి కుశలవులా నిను బాధల్లా వడితి నిను బాధల్లా వడితి.
అడవిలా ఇల్లురా అయ్యా ఎడువాకు అయ్యా ఎడువాకు. మేను గజ్జెలు తెచ్చు మెడగుండ్లు తెచ్చు మెడగుండ్లు తెచ్చు. మేనత్త శాంతమ్మ వచ్చే ఊకుండు వచ్చే ఊకుండు. మేను గజ్జెలు ఏవి మెడగుండ్లు ఏవి మెడగుండ్లు ఏవి. మేనత్త శాంతమ్మ ఏదే మాయమ్మ ఏదే మాయమ్మ. నీకు నిదురారాక నాకు పొద్దు పోక నాకు పొద్దు పోక. వట్టి లాలి పాట పాడుతున్నా కొడుకా పాడుతున్నా కొడుకా.